అక్కడ జాబ్ లేదు కాబట్టి వెస్టేజ్లో ఒక ఐదు పది వేలు ఇన్కమ్ వస్తే చాలు, five to ten thousand income వస్తే చాలు అనుకొని బిజినెస్లో జాయిన్ అవ్వడం జరిగింది. బట్ ఈరోజు monthly five lakh plus income earn చేస్తూ ఉన్నాం వెస్టేజ్లో. సో దీని అందరికీ కారణం ఒక్కటే డెసిషన్ అండి, ఒక్కటే నిర్ణయం. ఒక్క క్షణంలో జీవితం మారకపోవచ్చు, కానీ ఆ ఒక్క క్షణం ఆలోచించి తీసుకున్న నిర్ణయం వల్ల జీవితం మారుతుంది. Yes or no? So ఆ ఒక్క క్షణమే అనమాట. మా అప్లైన్స్ దాసు సార్, పూర్ణిమ మేడం వాళ్ళు మాకు ప్లాన్ చెప్పడానికి వచ్చినప్పుడు, వాళ్ళు వేరే మీటింగ్లో ఉన్నప్పుడు మేము వాళ్ళని కలవడానికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు ప్లాన్ చెప్పడానికి రావడం కొంచెం ఆలస్యం అయిందనమాట, కొంచెం లేట్ అవుతుంది అనేసి మా హస్బెండ్ వెళ్ళిపోదాంలే మీరు కలవరేమో అన్నారు. బట్ నేను ఒక్క క్షణం వెయిట్ చేసి మనం ఇంకొద్దిసేపు వెయిట్ చేద్దాం, వాళ్ళని కలిసి వెళ్దామని చెప్పి మా హస్బెండ్కి సర్ది చెప్పడం, ఆ ఒక్క క్షణం నేను తీసుకున్న నిర్ణయమే ఈరోజు నెలకు five lakh plus income. So వెస్టేజ్లో జాయిన్ అయిన ఫస్ట్ మంత్ ఇన్కమ్ వచ్చేసి faster crown director seventeen thousand one ninety six rupees and highest income five lakh eleven thousand. So ఆ ఒక్క క్షణం నేను తీసుకున్న నిర్ణయమే వెస్టేజ్లో జాయిన్ అయిన second year thirty lakhs worth one ఎకరా ల్యాండ్ పర్చేస్ చేయడం జరిగింది. And third year forty lakhs worth open plot two hundred square yards Bengaluru O R R దగ్గర తీసుకోవడం జరిగింది. And fourth year sixty lakhs worth open plot two hundred square yards తుర్కేంజాల్లో ఇంకో ప్లాట్ తీసుకోవడం జరిగింది. సో బిఫోర్ వెస్టేజ్ మా హస్బెండ్ ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. బిఫోర్ వెస్టేజ్ ఆయన డిపార్ట్మెంట్ లోన్ పెట్టి ఒక ప్లాట్ తీసుకున్నామండి షాద్నగర్లో, అది కూడా లోన్ తీసుకొని ఈఎంఐ ఆప్షన్. బట్ వెస్టేజ్లోకి వచ్చిన ఈ ఫోర్ ఇయర్స్లో త్రీ ప్రాపర్టీస్ పర్చేస్ చేయడం జరిగింది without loan. So that is the power of Vestige. మీ అందరికీ ఈ అవకాశం ఉందండి. అండ్ మేము జాయిన్ అయ్యి ఫోర్ ఇయర్స్, ఈ ఫోర్ ఇయర్ మేము జాయిన్ అయ్యి ఫోర్ ఇయర్స్ కానీ ఫైవ్ కంట్రీస్ మేము ఫారెన్ టూర్స్ వెళ్ళడం జరిగింది. So Thailand, Dubai, Qatar, Germany, Switzerland, five countries. And ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు మీకు ఇంకా మీరు ఎక్కువ కంట్రీస్ తిరగవచ్చు. మేము అందరం కరోనా టైంలో జాయిన్ అయినాం కాబట్టి తక్కువ కంట్రీస్ తిరిగినాం. సో ఇప్పుడు ఇయర్లీ త్రీ ఫారెన్ టూర్స్ వెళ్ళొచ్చు సార్ నో? సో మీ అందరికీ మాకంటే మంచి అవకాశం ఉందండి. Take a right decision. ఇంత మంచి అవకాశం కల్పించిన వెస్టేజ్ మేనేజ్మెంట్కి thank you so much. Thank you, wish well.